నమస్కారం. ఈరోజు మనం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య తీవ్రమవుతున్న సంఘర్షణ గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ప్రస్తుతం అక్కడ ఏం జరుగుతోంది, ఆ వివరాలు, కొన్ని ముఖ్యమైన పదాలు అవన్నీ చూద్దాం.
కరెక్ట్. అయితే మొదలుపెట్టే ముందు ఒక చిన్న విషయం.
చెప్పండి.
మన ఈ చర్చ ఉద్దేశ్యం కేవలం సమాచారం ఇవ్వడం, కొన్ని కొత్త విషయాలు, పదాలు తెలుసుకోవడం మాత్రమే.
ఖచ్చితంగా. ఇందులో ఎలాంటి రాజకీయ అభిప్రాయాలు గాని, ఎవరికీ మద్దతుగాని ఉండదు. కేవలం విజ్ఞానం కోసం అంతే.
చాలా స్పష్టంగా చెప్పారు. సరే, విషయంలోకొస్తే పరిస్థితి చాలా అంటే చాలా వేగంగా ముదిరింది. ఇంగ్లీష్లో Escalated significantly అంటారు కదా, అలా అన్నమాట.
నిజమే. కేవలం 4 రోజుల్లోనే దాడులు, ఆ ప్రతీకార దాడులు, వాతావరణం బాగా వేడెక్కిపోయింది.
అవును, ఈ ఘర్షణల్లో నష్టం కూడా, ప్రాణనష్టం ఆందోళన కలిగిస్తోంది.
అవునండి. ఇజ్రాయెల్ వైపు చూస్తే సుమారు 24 మంది గాయపడ్డారని తెలుస్తోంది. కాని ఇరాన్లో
అక్కడ పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది.
ఎంతవరకు అంటున్నారు? ఇప్పటికీ అందిన సమాచారం ప్రకారం 224 మంది మరణించారని, వాళ్లలో చాలామంది సాధారణ పౌరులేనని వార్తలొస్తున్నాయి. ఇది నిజంగా విచారకరం.
అయ్యో, ఇది కేవలం ప్రాణనష్టమే కాదు కదా, ఆస్తుల నష్టం కూడా ఉంది అంటున్నారు. ఇరాన్లోని కర్మన్షాలో ఒక ఆస్పత్రిపై దాడి జరిగిందట.
అవును, ఇజ్రాయెల్ వైమానిక దాడిలో ఆస్పత్రి దెబ్బతిన్నట్టు సమాచారం. అలాగే ఇరాన్ చేసిన ప్రతీకార దాడుల్లో, అంటే రిటాలియేటరీ అటాక్స్లో, అర్బిల్లోని అమెరికా కాన్సులేట్కి కూడా కొంచెం నష్టం వాటిల్లిందంటున్నారు.
అంటే ఇరువైపులా కీలకమైన ప్రదేశాలే లక్ష్యంగా మారుతున్నాయి.
నిజమే. ఇరాన్ క్షిపణీ దాడులతో ఇజ్రాయెల్లో హైఫా నగరంలో ఒక ఆయిల్ రిఫైనరీ, అలాగే ఒక పవర్ ప్లాంట్ కూడా దెబ్బతిన్నాయని రిపోర్టులొస్తున్నాయి.
ఓహ్, ఇలాంటివి కేవలం సైనిక పరంగానే కాకుండా ప్రజల జీవితాల్ని కూడా బాగా ప్రభావితం చేస్తాయి కదా.
ఖచ్చితంగా. ఇక సైనిక చర్యల విషయానికొస్తే ఇజ్రాయెలేమో Aerial superiority సాధించామని చెబుతోంది.
Aerial superiority అంటే గగనాధిపత్యం అన్నమాట.
ప్రకటిస్తున్నారు.
అయితే ఇరాన్ కూడా ప్రతిస్పందిస్తోందిగా గట్టిగానే.
అవును. టెల్ అవీవ్, హైఫా లాంటి ప్రధాన నగరాలపై 100కు పైగా క్షిపణులు ప్రయోగించింది ఇరాన్. ముఖ్యంగా హైఫాలో నష్టం ఎక్కువ అంటున్నారు.
అంటే ఇజ్రాయెల్ గగనాధిపత్యం అంటున్నా ఇరాన్ దాడులు ఆగలేదన్నమాట. పరిస్థితి సంక్లిష్టంగానే ఉంది.
అవును. అంతేకాదు, ఈ దాడుల్లో కేవలం సైనికులే కాకుండా High-profile casualties కూడా ఉన్నాయి. అంటే ప్రముఖ వ్యక్తులు కూడా మరణించారు.
ఎవరు?
టెహ్రాన్లో ఇజ్రాయెల్ దాడిలో Iran intelligence chief Mohammad Kazemi చనిపోయారని వార్త. అంతకుముందే IRGC chief, army staff chief కూడా మరణించారంటున్నారు.
ఓ, ఇలా కీలక వ్యక్తులు చనిపోవడం ఇరాన్పై ప్రభావం చూపుతుంది కదా.
ఖచ్చితంగా కమాండ్ స్ట్రక్చర్ మీద ప్రభావం ఉంటుంది. అయితే ఈ సైనిక ఘర్షణల వెనుక ఇంకో పెద్ద ఆందోళనుంది.
ఏంటది?
ఆగిపోయాయి, స్టాల్డ్ అయిపోయాయన్నమాట.
ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయమే. ఎందుకంటే ఈ సమయంలో ఇరాన్ NPT నుంచి వైదొలగాలని ఆలోచిస్తోందంటున్నారు.
అవును, NPT అంటే నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ, అణువ్యాప్తి నిరోధక ఒప్పందం.
దాని నుంచి బయటకొస్తే?
అదే అసలు సమస్య. ఇరాన్ అధికారులు మేము అణు ఆయుధాలు తయారు చెయ్యమని అంటున్నాం. NPT నుంచి వైదొలగడం అనేది ప్రపంచ భద్రతకు పెద్ద ముప్పు. న్యూక్లియర్ ప్రాలిఫరేషన్ అంటే అణు ఆయుధాల వ్యాప్తి పెరిగిపోతోందనే భయముంది.
అంటే ఇది గ్లోబల్ సెక్యూరిటీ కన్సర్న్స్ను పెంచుతుంది. ప్రపంచ భద్రతకు ఆందోళన అన్నమాట.
సరిగ్గా. ఈ సమయంలో ఇరాన్ ఇలా ఎందుకు ఆలోచిస్తోంది? ప్రస్తుత ఉద్రిక్తతలను అవకాశంగా వాడుకోవడానికా లేక ఒత్తిడి తేవడానికా అనేది ప్రశ్నార్థకమే.
ఈ మొత్తం విశ్లేషణ చూస్తే ఒక చిన్న ప్రాంతీయ సంఘర్షణ లేదా నిర్ణయం కూడా ఎంత పెద్ద ప్రపంచ పరిణామాలకు దారితీస్తుందో అర్థమవుతుంది.
అవును, మూలాధారం చెప్పేది కూడా అదే. చిన్న నిర్ణయాలు పెద్ద పరిణామాలకు దారితీస్తాయని. ఒకచోట మొదలైన సమస్య ప్రపంచ భద్రతనెలా కదిలిస్తుందో చూడొచ్చు.
అందుకే ఇలాంటి అంతర్జాతీయ విషయాల చిక్కులను, వాటికి వాడే భాషను, అంటే ఈ aerial superiority, retaliatory attacks, NPT, proliferation లాంటి పదాలను అర్థం చేసుకోవడం ముఖ్యం.
నిజమే. కేవలం వార్త తెలుసుకోవడం కాదు, దాని వెనుకున్న సందర్భం, భవిష్యత్తు పరిణామాలు కూడా ఆలోచించాలి.
ముగించే ముందు శ్రోతలకు ఒక ఆలోచన. ఇలాంటి తీవ్రమైన సంక్షోభాలు, ముఖ్యంగా అణు సామర్థ్యం ఉన్న దేశాల మధ్య జరిగినప్పుడు NPT లాంటి అంతర్జాతీయ ఒప్పందాల భవిష్యత్తేంటి?
అవును, ఈ ఉద్రిక్తతలు కేవలం తక్షణ ప్రభావాలే కాకుండా దీర్ఘకాలంలో ఎలాంటి ఊహించని మార్పులకు దారితీయొచ్చు, దీనిపై ఆలోచించండి.